ఆకలి లేని వాళ్ళు అందుకొని రా బాలుడు, నువ్వు మరణమైపోతావురా వరి బాలుడానే, వరి బాలుడానే.
అగజోడు వారి రతనంగి బాల ఏమంటావు? అయ్యో బాలుడా గిరిపుత్రుడా, నన్ను పెళ్ళాడకపోతే నా కన్నా తండ్రి ఎదనకొండ రాక్షసి నా తండ్రికి ఇట్లా చెప్తున్నా మరి నీకు ఆగ్రహం అంగినాన్ని వేసుకుంటాడు. మరి ఏ రావడంగా వారి ఏ మానవుంటే రాజ్యం పోయి ఏడేసేది పీళ్ళ మింగి ఏడేసేది పీళ్ళ ఎన్నో కట్టుకొని వస్తాడు. మరి లేక నా తండ్రికి ఇట్లా చెప్తున్నా అంటే వారు ఎట్టా నిన్ను మరణం చేస్తాడు. బామా, మరి నీ వెనక ఇంత అర్థం ఉన్నదా? మరి ఏ రావడంగా బామా, మరి లేక మరి నీ తండ్రి హైబాలం ఎవరి చేతిలో ఉన్నదో నీ తండ్రిని ఏనాడు తెలుసుకొని నాకు చెప్పినట్టు ఉంటే నేను నిన్ను పెళ్ళి ఆడుతానమ్మా, లేకపోతే లేదని చెప్పి ఆ మల్లయ్య నాడు కూడా గిరిపుత్రుడు అని చెప్పి ఆ నీ తండ్రి హైబలం నాకు చెప్తా అంటే నిన్ను పెళ్ళాడుతానమ్మా, నీ చేతిలో చెయ్యి
చేతులు చేస్తున్నా మా తండ్రి దారి చెప్తా నీకు.
చెప్తావా? నీ తండ్రి ఎవరి చేతిలో హైబలం ఉన్నదో అడగాలని వరకల్లా అప్పుడు కనుకనేమి నాడు బంగారు బయట చేసింది, కొడకిసి పెట్టింది దేవుడు మల్లయ్య. రాత్రి కోట మీద బయట వెళ్ళి అవతారం ఎత్తుకొని మల్లయ్య ఉండని గాని మానుంటే రాజ్యం పోయి ఏసేది పిల్ల మింగి రాక్షసుడు ఎట్లా వస్తున్నాడు అనుకున్న రాక్షసుడు.
అమ్మా అలా రాక్షసులు మాతపరంగా మానవుడ రాజ్యం పోయి అవో ఏడే ఏడు పిల్లల మింగి ఏడే ఏడు ఎన్న కట్టుకోని అవో ఏనాడు వస్తున్నా అని చెప్పి అవో అదనవండ రాక్షసి, ఒరే అరవండ రాక్షసి రామ రామ, అరవండ రాక్షసి రామ రామ, అయ్యవనంట ఉన్నాడేమో రామ రామ, అయ్యోని మాటలు అంటలేమో రామ రామ, అరే మానవ రాజ్యము రామ రామ, అయ్యో రాజ్యము పోయినేమో రామ రామ, ఒరే ఏదేసి పిలువులను రామ రామ, ఆ పిలువుల మింగి రామ రామ, ఒరే ఏదేసి ఏదేసినేమో రామ రామ, ఒరే పిలువులు అయితేనేమో రామ రామ, అయ్యో ఎన్నుల కట్టుకోని రామ రామ, రారాని వస్త ఉన్నాడేమో రామ రామ, ఆ ఓ కొండ లెక్క పట్టే రామ రామ, ఆ ఓ కొండ దిగబట్టే రామ రామ, ఒరి ఎక్కడాని కొండలు రామ రామ, ఆ ఎక్కిపోతా ఉన్నాడేమో రామ రామ, ఒరి దిగరాని కొండలు రామ రామ, ఆ దిగి వస్తా ఉన్నాడేమో రామ రామ, ఈ పక్కల సిరికోట రామ రామ, తిరిగోట మీదకేమో రామ రామ
తిరుగోడ మీదకే రామ రామ
ఆ చేరవత్త ఉన్నాడేమో రామ రామ
దేవత ఉండలే రామ రామ
రావు రావు కన్న బిడ్డ రామ రామ
రావు కన్న బిడ్డ రామ రామ
అయ్యా రావు రావు కన్న బిడ్డ రామ రామ
రావు రావు కన్న బిడ్డ రామ రామ
మంచి గంపు మారు మారు రామ రామ
మంచి కప్పు మారు మారు రామ రామ
గంపు గోరు గోరు రామ రామ
గోరు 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 రామ రామ
మరి కూడా ఉన్నదమ్మా రామ రామ
మరి కూడా ఉన్నదమ్మా రామ రామ
నరమారులు ఎవరేమే రామ రామ
నరమారు ఎవరేవే రామ రామ
పుత్రులు ఎవరమ్మా రామ రామ
వరపుత్రుల వరమ రామ రామ
వారి వాడు ఎవరమ్మా రామ రామ
పరివాడు ఎవరమ రామ రామ
పగవాడు ఎవరేమో రామ రామ
పరవాడు ఎవరమ రామ రామ
అయ్యో నాతోని చెప్పు బిడ్డ రామ రామ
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 నేను ఏమి చేతునమ్మా రామ రామ
నేను ఏమి చేతునమ్మా రామ రామ
మంచిగా మారు మారు వస్తుంది బిడ్డు మంచిగా మారు మారు బిడ్డ గొలగంపు కోరు కోరే నా రామ నూరు బిడ్డ రామ రామ ఓ నా పుత్తూరే బిడ్డ రామ రామ ఎవరన్నా వచ్చినారా రామ రామ
ఎవరన్నా వచ్చినారా రామ రామ
అయ్యా నాతోని చెప్పు బిడ్డ రామ రామ
నాతోని చెప్పు బిడ్డ రామ రామ
రత్నవ్వా అరే ఏనాడు మంచిగా మారు మారు కోదంపు కోరుకోరు అయినా నరమాలు వరపుత్రులు వరచ్చినట్టు ఇక్కడ.
ఏమి రాబోతా ఎలా ఈ పొద్దు నాయన పాలివాడు వచ్చిండ భగవాడు వచ్చిండ నాయన మనిషి కంపు మారు మారు గోకంపు గోరు గోరు అంటున్నావు నాయన. ఇతరుడు వచ్చినట్టు శత్రుడు వచ్చిన నాయన. అయ్యో రారోరి నాయన రా రామ రామ. అయ్యో రారోరి నాయన రా రామ రామ. అయ్యో వండ రాక్షసి రామ రామ. అయ్యో ఈ పొద్దు తండ్రి రామ రామ. అయ్యా రంగు మారు లోపలానే రామ రామ. అయ్యో మనిషి కంపు మారు మారు రామ రామ.
మనిషి మారు మారు రామ రామ
అయ్యో గోల కంపు గోరు గోరు రామ రామ.
గోరుగప్పు గోరు గోరు రామ రామ
అయ్యో నా కంపు తేరు తేరు రామ రామ.
నా కంపు తీరు తీరు రామ రామ
అయ్యో పాలివాడు వచ్చినాడా రామ రామ.
పరివారు వచ్చినారా రామ రామ
అయ్యో పగవాడు వచ్చినాడా రామ రామ.
పరవారు వచ్చినారా రామ రామ
అయ్యో ఎత్తురుడు వచ్చినాడా రామ రామ.
ఎదురు వచ్చినారా రామ రామ
అయ్యో శత్రువుడు వచ్చినాడా రామ రామ.
శత్రువు వచ్చినారా రామ రామ
అయ్యో అంట వారకనా తండ్రి రామ రామ.
మండవార గణతండ్రి రామ రామ
అయ్యో రారోరి నాయనా రామ రామ.
రారోరి నాయన రామ రామ
అయ్యో పాలివాడు లేడు తండ్రి రామ రామ.
పరివారు లేరు తండ్రి రామ రామ
అయ్యో పగవాడు లేడు తండ్రి రామ రామ.
పోవాలి రామ రామ.
యమున మచ్చి ఎన్నుకెక్కే రామ రామ.
ఎవరు వచ్చి ఎందుకెళ్ళే రామ రామ.
పాయ మచ్చి పైన కెక్కే రామ రామ.
వచ్చి బయలుదేరే రామ రామ.
12 ఏళ్ళ మనవధరణి రామ రామ.
12 ఏళ్ళ మరోదరే రామ రామ.
20 ఏళ్ళ బిడ్డను రా రామ రామ.
20 ఏళ్ళ బిడ్డను రామ రామ.
అయ్యా నేను యాలవు నా తండ్రి రామ రామ.
నేను యాడ ఉన్నా తండ్రి రామ రామ.
అయ్యో నా యొక్క యమునము రా రామ రామ.
నా యొక్క యమనము రామ రామ.
అయ్యా నేను ఇంట ఉన్న తండ్రి రామ రామ.
నేను వింట ఉన్నా తండ్రి రామ రామ.
అయ్యో తిట్టన్ను తినారాదు రామ రామ.
బిడ్డలు రామ రామ.
అయ్యో రారోరి నాయన రా రామ రామ.
నాయన రామ రామ.
అయ్యో రాక్షసి రామ రామ.
ఎవరు రాక్షసి రామ రామ.
పైన వచ్చిన ఆయన పైనకి పైనకెక్కిద్ర నాయన. యమున వచ్చిన ఆయన ఎందుకెక్కిద్ర నాయన. అయ్యో నా యొక్క యమునము రా రామ రామ.
నా యొక్క యమనము రామ రామ.
అయ్యో నేను యావరింటా ఉన్నా రామ రామ.
నేను యాడంటా ఉన్నా రామ రామ.
అయ్యో తింటే నన్ను తినారాదు రామ రామ.
తింటే అన్ను రామ రామ.
పాలివాడు లేడు నాయన, భగవాడు లేడు నాయన, ఇద్దరు లేడు రా. తింటే నన్ను తినరాదు ఓ నాయనారా.
రామే.
నాయన పాలివాడు లేడు, భగవాడు లేడు, ఇద్దరు లేడు, శత్రువు లేడు నాయన.
బిడ్డ
నా యొక్క ఏమన్నా నేనే తింటున్నాను, నన్ను తింటే నన్ను తిను నాయన.
బిడ్డ సరే ఏనాడు పాలివాడు భగవాడు చెప్తున్నారు ఎవరు లేరు నాయనా.
ఎవరు లేరు నాయన?
నా ఏనో నేను తింటున్నా.
నా యొక్క
సరే ఏనాడు మాత్రం తింటున్నాను తిని కానీ ఎవ్వరు లేరు అంటున్నావా?
తిను కానీ ఎవరు లేరు నాయన.
ఓ బిడ్డ, నిన్ను తినాలనుకుంటే మరి బ్రాహ్మణుల పల్లికి వెళ్ళి నీ తల్లి బ్రాహ్మణమ్మ, బ్రాహ్మణమ్మ వాతావరణంగా 9 నెలల గర్భవతి, 9 నెలల గర్భవతి తీసుకొచ్చిన్నాడు. మరి ఏనాడు చిటికేయాలు కోరుతోని నీ తల్లి పుట్టవరకు తీరి ఏనాడు నిన్ను తీసి పక్కకు పెట్టి మరి ఏనాడు నీ తల్లిని హనుమాన్ చేసిన, హనుమాన్ చేసి మరి ఏనాడు బొక్క పాలు పోసి బోవంగా చదువుకున్నా, దూది పాలు పోసి దువ్వంగా చదువుకున్నా, 7 పాలు పోసి ఏడుతో చదువుకున్నా, మరి సాధి సంవత్సరం 7 12 మనదారి చేసిన, 7 ఏళ్ళు తిరిగి 12 మనదారి చేసిన.
సరే
బిడ్డ తింటే కాలేదు అని ఇవాళ తింటున్నా అమ్మ నిన్ను సాదుకుంటా.
అయితే
నీకంటే ఎక్కువ నాకు లేరు, నాకంటే ఎక్కువ నీకు లేరు. నేను తిననమ్మా. నేను
ఒక చిన్న మాట ఉంది నాయన, ఏమన్నా అనుకుంటా అడిగితే
ఏమనుకుంటున్నామ్మా? మరి నీకంటే ఎక్కువ నాకు లేరు, నాకంటే ఎక్కువ నీకు లేరు. నువ్వు ఏదాడుతూ అడుగు బిడ్డ.
అడగమంటావు నాయన? ఏమి రాబోతా ఆడివాళ్ళ రత్నమా కన్న తనతో ఏమంటా ఉందిరా? అయ్యో అయ్యో నాయన రామ రామ. అయ్యో నాయన రామ రామ. అయ్యో అడగొండ రక్తతి రామ రామ. అయ్యా ఇయ్యల్లా ఈ పొద్దు తండ్రి రామ రామ.
అయ్యా ఎల్ల అయిపోతు తండ్రి రామ రామ. ధర్మ విచారమురా రామ రామ. అయ్యో మంచిగానే ఉంది తండ్రి రామ రామ. అయ్యా రేపు పొద్దు గల్లా తండ్రి రామ రామ. నీ యుగముడికి నక్క తండ్రి రామ రామ. అయ్యా జగముడికి నక్క తండ్రి రామ రామ. అయ్యా నువ్వు మరణమైతా ఉంటే రామ రామ. అయ్యా నువ్వు మరణమైతా ఉంటే రామ రామ. ఎలా అయిపోతు నాయన, నువ్వు మంచిగా నువ్వు నాయన. రేపు పొద్దుగల నాయన నీ యోగునికి ఇంకా జగముడికి నాయన. నన్ను ఎవరి చేతిలో పెడతావు తండ్రి రామ రామ. ఎవరి చేతిలో పెడతావు తండ్రి రామ రామ.
ఎవరు?